కర్నూలు కాంజీవరం తిరుమాళ్ సిల్క్స్లో భారీ అగ్ని ప్రమాదం, ప్రాణ నష్టం లేకపోయినా కోట్ల ఆస్తి నష్టం, వ్యాపారులకు హెచ్చరికగా నిలిచిన ఈ ఘటన. కర్నూలు నగరంలోని బొంగుల బజార్ రోడ్లో రాధాకృష్ణ థియేటర్ సమీపాన ప్రసిద్ధిగాంచిన కాంజీవరం తిరుమాళ్ సిల్క్స్ దుకాణంలో నిన్న సాయంత్రం ఘోర అగ్ని ప్రమాదం సంభవించింది. గతంలో ఈ భవనం దుర్గా ఎలక్ట్రికల్స్ పేరుతో ప్రసిద్ధిగాంచింది. The peer టైమ్స్కు లభించిన ఫైర్ సేఫ్టీ అధికారుల సమాచారం ప్రకారం, షాపులో వ్యాపారం కొనసాగుతున్న సమయంలో ఇన్వర్టర్లో షార్ట్ సర్క్యూట్ కావడం వల్ల మంటలు చెలరేగాయి. సిబ్బంది మరియు కస్టమర్లు సమయానికి బయట రావడంతో ఎటువంటి ప్రాణ నష్టం జరగలేదు. అయితే సుమారు కోటిన్నరకు పైగానే విలువైన సిల్క్ చీరలు, వస్త్రాలు, ఫర్నిచర్ పూర్తిగా అగ్నికి ఆహుతయ్యాయి. సాక్షుల వివరాల ప్రకారం, ఘటన సమయంలో అక్కడ ఉన్న సాక్షులు చెబుతున్న ప్రకారం, ఇన్వర్టర్ ప్రాంతం నుండి ఒక్కసారిగా మంటలు చెలరేగి సిల్క్ చీరల ర్యాక్స్పై వేగంగా వ్యాపించాయి. కొద్దిసేపులోనే దుకాణం మొత్తం మంటలతో ఆవరించడంతో లోపల ఎవరు ఏ వస్తువును రక్షించలేకపోయారు. అగ్నిమాపక సిబ్బంది వెంటనే సంఘటన స్థలానికి చేరుకొని నీటి జెట్ల సాయంతో గంటల పాటు పోరాడి మంటలను అదుపులోకి తెచ్చారు. కర్నూలు నగరంలోని బిజీ వ్యాపార ప్రాంతాల్లో చాలా షాపులు భారీ విద్యుత్ లోడుతో పనిచేస్తున్నప్పటికీ సరైన ఫైర్ సేఫ్టీ, ఫైర్ సిస్టమ్లు, నియమిత తనిఖీలు, ఇన్వర్టర్లు మరియు ఇతర పరికరాల రక్షణ చర్యలు తప్పనిసరి అని నిపుణులు హెచ్చరిస్తున్నారు. స్థానిక మరియు సంఘటనా స్థలంలో ఉన్న వ్యాపారులు, ప్రభుత్వ, మున్సిపల్ అధికారులు మరియు సంబంధిత శాఖలతో పాటు అగ్ని మాపక శాఖలు వ్యాపారులకు ఫైర్ సేఫ్టీ అవగాహన కార్యక్రమాలు నిర్వహించాలని కోరుతున్నారు. కాంజీవరం తిరుమాళ్ సిల్క్స్లో జరిగిన ఈ అగ్ని ప్రమాదం కేవలం ఒక సంఘటన కాదు, ఇది ఒక హెచ్చరిక గడియ. కర్నూలు నగరం వేగంగా అభివృద్ధి చెందుతున్న సమయంలో భద్రతా ప్రమాణాలు కూడా అదే వేగంతో అమలు కావాలి. ప్రతి వ్యాపారి తన దుకాణాల్లో ఫైర్ సేఫ్టీ పరికరాలు, రెగ్యులర్ మెయింటెనెన్స్, ఇన్సూరెన్స్ రక్షణ వంటి చర్యలను తీసుకోవడం ఇప్పుడు అది ఒక ఎంపిక కాదు, అది ఒక అవసరం. ఈ ఘటన మరోసారి మనందరికీ గుర్తు చేసేది ఒక్కటే: భద్రత అంటే కేవలం జాగ్రత్త కాదు, జీవ రక్షణ.